నమస్తే. మన ఇస్రో మరో ఘన విజయాన్ని తన ఖాతాలో నమోదు చేసుకుంది. భారతదేశపు ఖ్యాతిని, ముఖ్యంగా ఆత్మనిర్భరతను ప్రపంచానికి చాటి చెప్పింది. పుష్పక్ అనే పేరిట ఒక విజయవంతమైనటువంటి ప్రయోగాన్ని ఇవాళ నమోదు చేసుకుంది. దానికి సంబంధించిన వివరాల్ని తమ ఎక్స్ ఖాతాలో పేర్కొంది. ఈ ప్రయోగం సఫలీకృతం అవ్వడం వలన అంతరిక్ష కాలుష్యం ఏదైతే ఉందో దాన్ని కొంత నిర్మూలించవచ్చు. అట్ the same time ప్రయోగాలకు సంబంధించిన ఖర్చును తగ్గించవచ్చు. అలాగే రాకెట్స్ని పునర్వినియోగం చేయొచ్చు. స్పేస్ స్టేషన్ ఏదైతే ఉందో ఇస్రోకి సంబంధించి దాంట్లో కూడా ఒక కీలక మలుపు అని చెప్పుకోవచ్చు ఈ ప్రయోగం. ఒకసారి వివరాలు చూద్దాం. భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో మరో ఘనత సాధించింది. రోదసీ ప్రయాణాలు అత్యంత సులభతరం చేసేందుకు చేపట్టిన అత్యంత కీలకమైన ప్రయోగం విజయవంతమైంది. దేశీ పరిజ్ఞానంతో అభివృద్ధి చేస్తున్న భారతదేశపు మొట్టమొదటి పునర్వినియోగ లాంచ్ వెహికల్ పుష్పక్ విమాన్ను ఇస్రో ఇవాళ విజయవంతంగా పరీక్షించింది. రెక్కలతో తయారు చేసిన స్వదేశీ స్పేస్ షటిల్గా పిలిచేటటువంటి పుష్పక్తో అంతరిక్షంలోకి ఉపగ్రహాలను ప్రయోగించిన వాహక నౌకలను మళ్లీ వినియోగించే ప్రక్రియలో భారత్ మరో మైలురాయిని దాటినట్లయింది. పునర్వినియోగ రాకెట్ పుష్పక్ విమాన్ను కర్ణాటకలోని రక్షణ శాఖకు చెందిన చాలకరే రన్వే నుంచి ఇవాళ ఉదయం ఏడు గంటలకు ఈ ప్రయోగాన్ని చేపట్టడం జరిగింది. ఇందులో భాగంగా పుష్పక్ తనంతట తానుగా రన్వేపై ల్యాండ్ అయింది. అత్యంత సంక్లిష్టమైన రోబోటిక్ ల్యాండింగ్ సామర్థ్యాన్ని సాధించేందుకు ఈ ప్రయోగాన్ని ఇస్రో చేపట్టింది. ఈ ప్రయోగం విజయవంతమైనట్లుగా ఇస్రో ఎక్స్ వేదికగా వెల్లడించింది. అంతరిక్ష రంగంలో సుస్థిరత, వ్యర్థాల తగ్గింపు దిశగా ఇస్రో గత దశాబ్ద కాలంగా పుష్పక్ను అభివృద్ధి చేస్తోంది. ఈ విషయంలో ఇతర దేశాలు మన దగ్గర నుంచి చాలా నేర్చుకోవాలి. కేవలం ప్రయోగాలు చేయటమే కాదు, ప్రకృతి హితైషుగా, అంతేకాదు అంతరిక్షంలో కూడా కాలుష్యాన్ని నివారించే దిశగా, అంటే అభివృద్ధితో పాటుగా మనందరం పది కాలాల పాటు బాగుండాలంటే అన్ని విధాలుగా కూడా ఆలోచించాలి. లోకానికి విరుద్ధంగా, ప్రకృతి సిద్ధాంతాలకి విరుద్ధంగా వెళ్లకుండా ఉండాలి అనేది ఇక్కడ మన భారత శాస్త్రవేత్తలు చూపిస్తున్న విషయం. పరీక్షలో భాగంగా వైమానిక దళం హెలికాప్టర్ నుండి రాకెట్ను జారవిడిచిందని భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ చీఫ్ సోమనాథ్ తెలిపారు. ఇరవై ఒకటవ శతాబ్దపు పుష్పక్ ప్రయోగ ఫలితాలు అద్భుతమైనవి, ఖచ్చితమైనవని ఆయన పేర్కొన్నారు. ఈ ప్రయోగంతో దేశ సాంకేతిక సామర్థ్యాలు విస్తృతమవడంతో పాటుగా అంతరిక్ష యాత్రల ఖర్చును భారీగా తగ్గించవచ్చని తెలిపారు. భారత వైమానిక దళం చినూక్ హెలికాప్టర్లో ఆర్ఎల్వీని నాలుగు పాయింట్ ఐదు కిలోమీటర్ల ఎత్తుకు తీసుకువెళ్లి వదిలిపెట్టింది. రన్వే నుంచి నాలుగు కిలోమీటర్ల దూరంలో విడుదలైన తర్వాత పుష్పక్ స్వయంగా క్రాస్ రేంజ్ కరెక్షన్లతో పాటుగా రన్వేపై ల్యాండ్ అయింది. Brake parachute, landing gear brakes, nose wheel steering system సాయంతో స్వయంగా ఆగినట్లుగా ఇస్రో ఓ ప్రకటనలో తెలిపింది. ఆరు పాయింట్ ఐదు మీటర్ల పొడవు, ఒకటి పాయింట్ ఏడు ఐదు టన్నుల బరువుండే పుష్పక్ను ఆకాశంలో ఓ ఐఏఎఫ్ హెలికాప్టర్ నుంచి భూమిపై నిర్దేశిత లక్ష్యం వైపు ప్రయోగిస్తారు. పుష్పక్ను విజయవంతంగా ప్రయోగించడం ఇస్రోకి ఇది మూడోసారి. గతేడాది జరిపిన పరీక్షలో ఎయిర్ ఫోర్స్ హెలికాప్టర్ నుంచి వదిలినటువంటి పుష్పక్ మానవుల నియంత్రణ లేకుండా తనంతట తానుగా ల్యాండ్ అయింది. దీంతో ఆర్బిటల్ రీఎంట్రీ సామర్థ్యం సముపార్జనలో ఒక అడుగు ముందుకు వేసింది.
ఇస్రో నిర్మించబోయే అంతరిక్ష స్పేస్ స్టేషన్కు విడిభాగాలు, వ్యోమగాముల తరలింపులో ఈ రాకెట్ కీలకం కానుంది. వంద కోట్ల రూపాయలతో ఇస్రో పుష్పక విమాన్ ప్రాజెక్టు చేపట్టింది. రెండు వేల పన్నెండులో ఈ రాకెట్ డిజైన్కు ఆమోదం లభించడంతో ఇస్రో ఆర్ఎల్వి టీడీ పేరిట ఓ ప్రయోగాత్మక పునర్వినియోగ రాకెట్ మోడల్ని రూపొందించింది. ఈ రాకెట్ సామర్థ్యాలను రెండు వేల పదహారులో తొలిసారిగా పరీక్షించారు. పునర్వినియోగ సామర్థ్యం ఉన్న రాకెట్తో అంతరిక్ష ప్రయోగాల్లో వ్యర్థాల విడుదల తగ్గుతుందని ఇస్రో చెబుతోంది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.